అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సుజూదు షుక్ర్, కృతజ్ఞతాపూర్వకంగా చేయవలసినటువంటి సజ్దాలు. ఎప్పుడైనా ఏదైనా శుభవార్త అందింది, ఆ శుభవార్త అందుకోగానే వెంటనే సజ్దా చేయటము. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైనా ఏమైనా శుభవార్త అందితే సజ్దా చేసేవారు. దానికి కృతజ్ఞతాపూర్వకంగా చేసే సజ్దా అంటారు. అలాగే కాబ్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు వారి తౌబా కబూలయ్యింది అనే విషయం ఎప్పుడైతే విన్నారో ఆయన కూడా శుక్రానా సజ్దా, కృతజ్ఞతాపూర్వకంగా సజ్దా చేశారు. తర్వాత అస్సుజూద్ ఇన్ the నవాజిల్, కష్టకాలము దాపురిల్లింది, ఒక కష్టమైనటువంటి వార్త విన్నారు, అప్పుడు కూడా సజ్దా చేయొచ్చు. ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు ఒకసారి ఒక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్యల్లో ఒక భార్య మరణం గురించి వార్త రాగానే ఆయన వెంటనే సజ్దా చేశారు. అడిగారు ప్రజలు, ఏంటి కృతజ్ఞతాపూర్వకంగా సజ్దా లేకపోతే ఏంటి, ఎందుకు సజ్దా చేస్తున్నారు అని అడిగారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏదైనా చిహ్నము, అల్లాహ్ యొక్క చిహ్నము అంటే కష్టకాలం ఏదైనా దాపరిల్లితే సజ్దా చేసేవారు, అందుకే నేను చేశాను, ఇంతకంటే పెద్ద కష్టం ఏముంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి భార్యల్లో ఒక భార్య యొక్క మరణమయ్యింది. అలాగే సజ్దే తిలావత్, సజ్దా తిలావత్ అనేది ఇస్లాంలో ఉన్నటువంటి ఆచరణలో ఒక ఆచరణ. సజ్దా తిలావత్ అనే ఈ సజ్దాకి ఘనత ఏముంది? ఫజ్లు సుజూద్ తిలావత్ ఘనత ఏముంది? సహీ ముస్లిం షరీఫ్లో హదీస్ వస్తుంది, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎప్పుడైతే ఖురాన్లో సజ్దా యొక్క ఆయత్ వస్తుందో, ప్రజలు సజ్దా చేస్తున్నారో, శైతాను ఏడుస్తూ బాధపడుతూ దుఃఖముతో తనపై మట్టి వేసుకొని అంటాడు, ఆదం యొక్క సంతానాన్ని సజ్దా చేయమనగానే సజ్దా చేయమనగానే వారు సజ్దా చేశారు, జన్నతికి అర్హులయ్యారు. నాకు కూడా ఆజ్ఞ అయ్యింది, నేను సజ్దా చేయకుండా జహన్నంకి నేను పాత్రుడైపోయాను అని చెప్పి బాధతో వాడు మొర్రమంటూ ఉంటాడు. సజ్దా యొక్క సజ్దా తిలావత్ అంటే ఖురాన్ చదివేటప్పుడు సజ్దా చేస్తారు కదా, ఆ సజ్దా సజ్దా తిలావత్.
సజ్దే తిలావత్లు ఎన్నున్నాయి ఖురాన్లో? సజ్దే తిలావత్లు ఖురాన్లో పదిహేను ఉన్నాయి. ఆ పదిహేను ఏంటి? సూర్య ఆరాఫ్లో మొట్టమొదట సజ్దా వస్తుంది, తర్వాత సూర్య రాదులో వస్తుంది, తర్వాత సూర్య బనీ ఇస్రాయిల్లో వస్తుంది, తర్వాత సూర్య నహల్లో వస్తుంది, తర్వాత సూర్య మరియంలో వస్తుంది, తర్వాత సూర్య హజ్లో రెండు సార్లు వస్తుంది. సూర్య హజ్లో చాలా మంది సూర్య హజ్లో రెండు సార్లు చేయరు, ఒకసారి చేస్తారు. అందులో హనఫీ జమాత్ వారు ఒకటే చేస్తారు, రెండు చేయరు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ హదీస్ స్పష్టంగా ఉంది, ఎవరైతే రెండు సజ్దాలు చేసే ఉద్దేశం లేదో వారు ఆ సూర చదవకండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అలాగే సూర్య ఫుర్ఖాన్లో ఒక సజ్దా ఉంది, సూర్య నమల్లో ఒక సజ్దా ఉంది, సూర్య జుమాలో చదివిన సజ్దా సూర అందులో సూర ఉంది, హామీం సజ్దా అంటారు దాన్ని, హామీం సజ్దా. తర్వాత సూర్య సాద్లో ఒక సజ్దా ఉంది. సూర్య సాద్లో ఈ సజ్దా షాఫీలు చెయ్యరు, షాఫీలు చెయ్యరు. అలాగే సూర్య ఫుస్సిలత్లో సజ్దా ఉంది, సూర్య ఫుస్సిలత్ ఇది అలీఫ్ లామ్ మీమ్ సజ్దా అంటారు దీన్ని, సూర్య ఫుస్సిలత్లో సజ్దా ఉంది. తర్వాత సూర్య నజంలో సజ్దా ఉంది, సూర్య ఇన్షికాక్లో సజ్దా ఉంది, సూర్య ఇన్షికాక్ ఎనభై నాలుగో సూర్యలో సజ్దా ఉంది, సూర్య అలహ్లో కూడా సజ్దా ఉంది. మొత్తం పదిహేను సజ్దాలు ఉన్నాయి. కొంతమంది పద్నాలుగు చేస్తారు, కొంతమంది పదిహేను చేస్తారు. ఈ సజ్దా సజ్దే తిలావత్ అంటారు. అలాగే సజ్దే తిలావత్ చేసేటప్పుడు మనము నమాజ్లో లేము, మామూలుగా కూర్చొని వింటున్నాము. గురువుగారు నమాజ్లో సజ్దా వచ్చింది, సజ్దాలు వెళ్ళిపోయి మేము కూర్చున్నాము. అప్పుడు మేము కూడా సజ్దా చేయాలి. చేసేటప్పుడు ఏం చేయాలి? అల్లాహు అక్బర్ అని తక్బీర్ చెప్తూ సజ్దాలో వెళ్ళాలి. అలాగే సజ్దా నుంచి లెగిసేటప్పుడు కూడా అల్లాహు అక్బర్ అని తక్బీర్ చెప్తూ లెగాలి. ఎలాగైతే మన ఇమాం గారు నమాజ్లో వెళ్ళేటప్పుడు సజ్దాలో అల్లాహు అక్బర్ అని తక్బీర్ చెప్తారు, మళ్ళీ లెగిసేటప్పుడు కూడా తక్బీర్ చెప్తారు. అలాగే సజ్దాకు నియత్ చేసుకోవాలా? ఏదైనా సూరా చదివేటప్పుడు, అందుకే ఇమాం గారు ముందు చెప్తారు ఈ రకాత్లో సజ్దా ఉంది అని, దాన్నే నియత్ అంటారు. అజం అజం చేసుకోవటం, సజ్దా ఉంది ఈ రకాత్లో అని ముందు డిక్లేర్ చేయటం, చెప్పటము అది. అలాగే సజ్దా ఎప్పుడైనా మానేయవచ్చా? ఎప్పుడైనా సజ్దా మానేయవచ్చా? మానేయవచ్చు. ఎప్పుడైనా సజ్దా మానవచ్చు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు అంటున్నారు, నేను ఒకసారి కూర్చొని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గర సూరతున్ నజ్మ్ చదివాను, ఆయన సజ్దా చేయలేదు. ఆయన సజ్దా అందులో ఉంది ఆయతు, కానీ ఆయన సజ్దా చేయలేదు. అప్పుడప్పుడు సజ్దా మాన మానటం కూడా తప్పేమీ కాదు. ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారు ఖుత్బా ఇచ్చేటప్పుడు సజ్దా చేశారు, ఖుత్బాలో సజ్దా ఆయత్ వచ్చింది కాబట్టి ఆయన సజ్దా చేశారు. మరలా నెక్స్ట్ జుమ్మా కూడా ఆయన ఖుత్బాలో అదే సజ్దా యొక్క ఆయతులు చదివారు. కానీ ప్రజలు ఎగబడ్డారు సజ్దా చేయడానికి. ఏమయ్యా ఎందుకు కంగారు పడతారు, ఈ సజ్దా ఫరజ్ ఏమీ కాదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫరజ్ ఏమీ చేయలేదు, చేయటం తప్పేం కాదు, చేయొచ్చు అని అన్నారు. అంటే చేయటం ముస్తహబ్, సున్నత్, ఫరజ్ కాదు. దీన్ని హనఫీ జమాత్ వాళ్ళు ఫరజ్ అనుకుంటారు, వాజిబ్ అంటారు, తప్పనిసరిగా చేస్తారు. అలా కాదు, అప్పుడప్పుడు సజ్దా మానటం కూడా తప్పేమీ లేదు. సజ్దా తిలావత్లో ఏం చదవాలి? సజ్దా తిలావత్లో సజ్దా వజిహియా లిల్లది ఖలకహు వషక్క సమహు వ బషరహు అంత చదివినా సరిపోతుంది. ఇంకా పెద్ద దువా కూడా ఉంది, చిన్న దువా సజ్దా వజిహియా లిల్లది ఖలకహు, ఆ అల్లా ముందు నేను సజ్దా చేస్తున్నాను ఎవరైతే నా ఈ ముఖాన్ని సృష్టించాడు. ఆ తర్వాత వషక్క సమహు వ బషరహు బిహౌలిహి వ కువ్వతిహి, ఎవరైతే తన శక్తి సామర్థ్యాలతో నా కళ్ళను తెరిచాడో అలాగే నా చెవులను తెరిచాడు. కళ్ళు చెవులు రెండు కూడా తల్లి గర్భంలోనే తెరవబడతాయి. తల్లి గర్భంలో చెవులుతో ముందు వింటాడు, తర్వాత కళ్ళు తెరుస్తాయి, కళ్ళు తెరవబడతాయి. అందుకే శబ్దాలు పిల్లలు వింటూ ఉంటారు. ఈ రెండు తెరిచిన వారు ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి ఆ ప్రభువు, ఆ అల్లాహ్ ముందు నేను సజ్దా చేస్తున్నానని సజ్దా తిలావత్లో చిన్న దువా ఉంది. ఎవరికైనా రాదు దువా, సుబాన్ రబ్బిల్ అజీం లేదా సుబాన్ రబ్బిల్ ఆలా చదవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. తర్వాత సజ్దా తిలావత్ ఎవరు చేయకూడదు? ఎవరైతే ఎవరిపైన అయితే నమాజ్ లేదో, అంటే స్త్రీలకు ఋతుకాలంలో నమాజ్ ఉండదు, వారికి సజ్దా తిలావత్ కూడా లేదు, సజ్దా తిలావత్ చేయవలసిన అవసరం లేదు. అలాగే ఎవరైతే అపవిత్రంగా ఉన్నారో, అంటే స్నానం చేయాలి, గుస్ల జనాబత్ చేయాలి, వారికి కూడా సజ్దా తిలావత్ లేదు. కానీ ఎప్పుడు చేయాలి? స్నానం చేసిన తర్వాత సజ్దా యొక్క ఆయత్ విన్నారు కాబట్టి సజ్దా తిలావత్ వారు చేయాలి. అదే సజ్దా తిలావత్ చదివేవారు వినేవారు అందరూ కూడా చేయాలనే ఒక విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మా ఖురాన్ చదివించేవారు, చదివించేటప్పుడు ఆయన చేసేవారు, చదివించేవారు, మేము వినేవారము, మేము కూడా చేసేవారము అని చెప్తున్నారు. కాబట్టి సజ్దే తిలావత్ అనేది సుజూద్ తిలావత్ ఫీల్ అవకాతి అంటే కొన్ని సమయాల్లో సజ్దా తిలావత్ చేయకూడదు అంటారు. జవాల్ అవుతున్నప్పుడు, సూర్యోదయము సూర్యాస్తము అవుతున్నప్పుడు నమాజులు లేవు, నడినెత్తిన సూర్యుడు ఉన్నప్పుడు నమాజ్ లేదు. ఆ సమయంలో ఒకవేళ సజ్దా వస్తే ఆ సజ్దా అప్పుడు చేయకూడదు. సూర్యోదయం అయిన తర్వాత చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఖురాన్ చదువుతున్నారు ఫజర్ తర్వాత ఎవరైనా సజ్దా తిలావత్ వచ్చింది, సూర్యోదయము అవుతుంది, ఆ సమయంలో సజ్దా చేయకూడదు.
తర్వాత సజ్దా చేసేయండి. చదవటం అంటూ కంటిన్యూ చేసుకొని చదువు చేసుకోవచ్చు, తర్వాత సజ్దా చేయొచ్చు. అలాగే ఎవరైనా ఆఫీస్లో కూర్చున్నారు, ఖురాన్ చదువుతున్నారు, అక్కడ సజ్దా చేసే అవకాశం లేదు, తర్వాత ఇంటికి వెళ్ళి సజ్దా చేయొచ్చు. లేదా వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు, ఖురాన్ వింటున్నారు, వింటూ ఉంటే సజ్దా ఆయత్ వచ్చింది, అక్కడ ఆపేసి సజ్దా చేయ చేసే అవకాశం లేదు, వెళ్ళి ఎక్కడైతే మనం ఆపుతామో లేకపోతే మస్జిద్లో ఇంట్లో సజ్దా చేయొచ్చు, తర్వాత కూడా అభ్యంతరం ఏమీ లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దుఆ, అల్లాహ్ ఖురాన్ హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాడు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించి, మరణం ఈమాన్పై ప్రసాదించు. పవిత్రమైనటువంటి ఈ నెలలో శుభమైనటువంటి ఘనమైనటువంటి రాత్రి లైలతుల్ ఖదర్ రాత్రి మాకు ప్రసాదించు. మా యొక్క నమాజులను స్వీకరించు, నరకాగ్ని నుండి మమ్మల్ని విముక్తిని ప్రసాదించు. మా యొక్క దాన ధర్మాలను జకాతులను స్వీకరించు. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ వఖినా అజాబన్ నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.